కబీర్ దాస్ గారి గురించి ఒక మాట చెప్తారు. ఆయన మహమ్మదీయ కుటుంబంలో జన్మించి ఈ సనాతన ధర్మ సంప్రదాయం వైపు బాగా ఆకర్షితులయ్యారు అంటారు. కానీ ఆయనకి దీక్ష గురువు గారు ఇవ్వరేమో అని ఆయనకి బెంగ. రామానందుల వారి దగ్గర దీక్ష తీసుకోవాలని కోరిక. కానీ రామానందుల వారు దీక్షిస్తారా? ఎవరబ్బాయి వయా ఏమిటి అని అడుగుతారేమో, నేను మహమ్మదీయుండంటే ఇస్తారో ఇవ్వరో ఆయనకి బెంగ. కానీ రామానందుల వారంటే పొంగు. ఆయన రామనామం చెప్తుంటే అలా వింటుండేవారు, ఆయన అలా వెడుతూ ఉంటే ఆయన అలా చూస్తూ ఉండేవారు. అబ్బబ్బా, గురువుగారు ఒక్కసారి తన కాలుతో నన్ను తన్ని నాకు ఉపదేశం చేస్తే నామం చాలు, నా జన్మ పండిపోతుంది అనుకునేవారు. కానీ అడగడానికి భయం, ఇవ్వను అంటే ఇక వెళ్ళలేరు జీవితంలో. ఆలోచించి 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 ఆ గురువు గారి మీద మీకున్న గురి చేత ఆయన గురువు అవుతాడు. మీకు గురి లేకపోతే ఆయనేం గురువు అవుతాడు? ఎలా గురువు అవుతాడు మీకు? రామానందుల వారు తెల్లవారుజామున 4 గంటలకి గంగానదీ తీరంలో వెళ్ళిపోతున్నారు స్నానానికి. కబీర్ దాస్ గారు అడ్డంగా వెళ్ళి ఇసుకలో పడుకున్నారు. రామానందుల వారు రామచంద్రమూర్తి సరయూ నది స్నానం ఆలోచిస్తూ రామనామం చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు చీకట్లో. అడ్డంగా పడుకున్న కబీర్ దాస్ గారిని చూసుకోకుండా తొక్కారు. గురువుగారి పాదం తగిలింది కదా. ఇప్పుడు ఏదైనా తగలకూడంది తగిలినా, తగలవలసింది తగిలి కలిసి వచ్చినా, ఏది ఇష్టమైన నామో అది నోటి వెంట వస్తుంది. శివ శివ అంటాం కదండి, లేకపోతే రామరామ అంటాం కదా. రామానందుల వారు కబీర్దాస్ గారికి ఒళ్ళు తగలగానే అయ్యయ్యయ్యో ఎవరినో తన్ని అనేది రామరామ అన్నారు. ఆయన లేచి నమస్కారం చేసి గురువు గారు పాదస్పర్శ దీక్షతో రామనామం ఇచ్చారని స్వీకరించారు. కబీర్దాస్ గారు ఎంత భక్తుడయ్యారు. గురిచేత గురువా, ఇచ్చినందుకు గురువా? మాలేసుకుంటే గురువు గారు, ఇరుముడు కడితే గురువు గారని మీరు అనుకుంటున్నారేమో, నేను అలా అనను. మీకు గురుండి మీరు ఏమైనా కొత్తగా ఆయన దగ్గర పొందితేనే నేను గురువు గారు అంటాను.